Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో శనగపిండి వాడకుండా ఒక కప్పు పెసరపప్పుతో ఈజీగా గుల్లగా క్రిస్పీగా కరకరలాడే జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ జంతికలు తింటే ఒకటి రెండుతో ఆగరండి. అలా ఎన్ని తింటున్నామో తెలియకుండానే తినేస్తూ ఉంటాము. అంత టేస్ట్ అండ్ క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయండి. ఇలా చేసి పెడితే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు లంచ్ బాక్స్లో పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టీ టైం స్నాక్స్గా కూడా తినవచ్చు. ఈ పెసరపప్పు జంతికలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ జంతికలు. చూస్తుంటేనే కలర్ఫుల్గా తినేయాలనిపిస్తున్నాయి కదండి. టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ పెసరపప్పు జంతికలు చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక కప్పు సాయి పెసరపప్పు తీసుకోండి. అంటే మూందాల్ పప్పు అంటారు కదండి, ఆ పెసరపప్పు ఒక కప్పు తీసుకొని కుక్కర్లో వేసి వాటర్ పోసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి, ఇలా కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుకి 1.5 లేదా 2 కప్పులు వాటర్ పోసుకొని 2 లేదా 3 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పును మెత్తగా మ్యాష్ చేయండి. అంటే పప్పు గుత్తితోనైనా మెత్తగా వెనిపి తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పప్పు వెనిపిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నెను తీసుకోండి. అందులోకి ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పుల పొడిబియ్య పిండి వేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను వేసినది పొడిబియ్య పిండి 4 కప్పులు తీసుకున్నానండి. మీరు తడిపిండినైనా తీసుకోవచ్చు. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, కలర్ కోసం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వాము తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని నలిపివేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు మన హెల్త్కి కూడా చాలా మంచిది. మధ్య మధ్యలో తగులుతూ రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పెసరపప్పు వేడిగా ఉంటే ముందుగా స్పూన్తో కలుపుకోండి, ఆ తర్వాత చేతితో కలుపుకోండి. నాకు ఇక్కడ గోరువెచ్చగా ఉంది కాబట్టి చేతితో కలుపుకుంటున్నానండి. ఈ పిండి కలిపే దాంట్లో ఉంటుంది. ఇలా రబ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా రబ్ చేస్తూ కలపడం వలన పెసరపప్పు అనేది బియ్యం పిండిలో బాగా కలిసి జంతికలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా ముద్ద కడితే ముద్దలా రావాలి. ఇలా పిండి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఉండాలన్నమాట.
ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఇలా కొంత పిండిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చక్రాల గిద్దన తీసుకొని లోపల కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అలా చేయటం వలన పిండి అనేది చక్రాల గిద్దకు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో చక్రాల ప్లేట్లను పెట్టుకొని పిండిని కూడా పెట్టి క్లోజ్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ఇలా చిన్న చిన్న చక్రాలుగా ఒత్తేసుకోండి. ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే త్వరగా అయిపోతాయి. లేదు డైరెక్ట్గానైనా ఆయిల్లో కూడా చక్రాలు ఒత్తుకోవచ్చు. ఆయిల్లో ఒత్తటం రాని వాళ్ళు ఇలా ప్లేట్ మీద ఒత్తి ఆ తర్వాత ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన చిన్న చిన్న చక్రాలు ఉన్నాయి కదండి, వాటిని నెమ్మదిగా తీసి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. మీకు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నేను ఇక్కడ 2 చిన్న చిన్న చక్రాలు వేస్తున్నాను. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఉంచి ఆ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్రాలు ఫ్రై అయినవి అని ఎలా మనకు తెలుస్తుంది? ఆయిల్ మీద వచ్చే నొరగ పూర్తిగా పోయిందంటే చక్రాలు ఫ్రై అయినట్లు. చూసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే పిండి మొత్తం చక్రాలు ఒత్తుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ చక్రాలకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. గుల్లగా క్రిస్పీగా చాలా చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. మనం పెసరపప్పు ఉడికించి వేసాము కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటాయండి. ఇవి తింటుంటే అలా ఎన్ని తింటున్నామో తెలియకుండానే తినేస్తూ ఉంటాము, అంత రుచిగా ఉంటాయి. చూశారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో కదా. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.